హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా కొత్త ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ చాలా thanks అన్న. నాకు గిలంగా వీడియోలు చేయాలని ఉత్సాహం ఎక్కువ వస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే డైరీ ఫామ్ అసలు ఎందుకు పెట్టాలనుకుంటున్నాం మనం అనేది మాట్లాడుకుందాం అన్న. చాలామంది డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం అన్న మేము అని చెప్పి చెప్తారు. డైరీ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెమన్నా అవగాహన ఉండాలన్నా. ఉంటే ఏందనంటే బర్రెకి ఏమైనా అయినా, బర్రె తినకపోయినా, లేకపోతే కట్టకపోయినా, ఇంకేదైనా ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేకపోతే పాలు తక్కువ ఇచ్చినా మనం అర్థం చేసుకోగలుగుతాము. ఇప్పుడు ఎట్లున్నారంటే చాలామంది డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు, ఇప్పుడు నా తోటి మిత్రులందరూ ఎట్లున్నారంటే డైరీ ఫామ్ పెడదాం అంటే ఆలోచన రానికి మెయిన్ రీజన్ ఏంటంటే యూట్యూబ్ అన్న. యూట్యూబ్లో చూస్తారు, లెక్కలు వేసుకుంటారు, గాలి లెక్కలు వేస్తారు పేపర్ల మీద. 10 లీటర్లు ఇంటూ 80, 80 ఇంటూ నెల, నెల 18,000, ఒక బర్రె 18,000 ఇస్తే 4 బర్రెలు ఎన్ని ఇస్తాయి, 10 బర్రెలు ఎన్ని ఇస్తాయి అని చెప్పి మనం గాలి లెక్కలు వేసుకుంటున్నాము. తర్వాత వీడికి వచ్చినాక రియాలిటీ అలాగ ఉంటుంది అన్న. ఇప్పుడు రీల్ అలాగ ఉంటుంది, రియాలిటీ అలాగ ఉంటుంది. కాబట్టి కొంచెం అర్థం చేసుకొని డైరీ ఫామ్లోకి రండి అన్న. నేను ఇట్లంగా అందరితీ గాలి లెక్కలు వేసుకొని బర్రె దగ్గరికి వచ్చిన. 1,20,000 పెట్టి బర్రె తేవాలి, అది 10 లీటర్లు ఇస్తుంది, బకెట్ గుద్ద కింద బకెట్ పెడితే బకెట్ నింపుతుంది, తీసుకుపోయి అమ్ముకున్నాడే లక్షల లక్షలు జేబులు వేసుకున్నాడే అని అట్లు నేను ఆ ఆలోచనతో వచ్చిన. కానీ మనకు తెలియని విషయాలు డైరీ ఫామ్ పెట్టిన తర్వాత చాలా తెలుస్తాయి అన్న. చాలా అంటే చాలా. అసలు మనము ఒక్క పని లెక్కేసుకుంటే ఒకటికి ఒక 10 పనులు వస్తాయి అన్నమాట డైరీ ఫామ్లో. ఎట్లా అంటే మనము డైరీ ఫామ్ పెట్టకముందు ఎట్లుంటుంది అని అంటే బర్రె తేవాలి, ఒక ఏనో కట్టేయాలి, ఇంత మేత వేయాలి, పాలు పిండుకోవాలని ఆలోచన ఉంటుంది. నాకు తెలిసి మ్యాక్సిమం అది ఇలా ఉండదు ఎవరికి. ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు ఎట్లుంటారు అంటే, ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకునొద్దన్న, ఇప్పుడు వచ్చేటోళ్ళు ఎట్లున్నారు అని అంటే యూట్యూబ్లో చూస్తారు, పాలు పిండాలి, అమ్మాలి, పైసలు వస్తాయి, ఇదే ఆలోచనలు ఉంటారు తప్పితే ఆ పాలను మనం ఏడ అమ్మాలి, ఆ బర్రె మనకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, మనం దానికి ఎలాంటి దానాలు వాడాలి, ఎన్ని రకాల దానాలు వాడాలి, అది ఎన్ని నెలల పాలు ఇస్తుంది, ఆ తర్వాత ఎన్ని రోజులకు బంద్ అవుతుంది, ఎన్ని నెలలకు గట్టియాలి, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎలాంటి బర్రెలు తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచన కొంచెం ఇలా లేదన్న. ఎందుకంటే నేను చాలా సండే సండే ఆదివారం ఆదివారం మనము మార్కెట్, నేనైతే మార్కెట్కి పోతున్నాను, వాటికి సంబంధించిన వీడియోలు ఇట్లా పెడుతున్నా. చాలామంది అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ కామెంట్ చేస్తారు, అన్న ఎంతకో బర్రె పడుతుంది, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అని. అనుభవం ఉన్నోళ్ళు ఏంటంటే ఆ బర్రెకు 70,000 చాలు, 80,000 చాలు, లేదంటే అది 4 లీటర్లు ఇస్తుంది, 3 లీటర్లు ఇస్తుంది అని చెప్తారు. ఇప్పుడు నా సొంటి వాళ్ళకి అనుభవం లేని వాళ్ళు ఏం చేస్తారంటే 1,20,000 అంటే ఖచ్చితంగా 6 లీటర్లు ఇస్తుంది, ఇక గ్యారంటీ ఇస్తారు మనకని మనం అనుకుంటాం. కానీ అది మన దగ్గరకు వచ్చినాక 3 లీటర్లు ఇచ్చేది ఇట్లా ఎక్కువ.
ఎందుకు అట్లా చెప్తున్నా అంటే మనకు మెయింటైన్ ముందు మనకు మెయింటైన్ చేత కాదు. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే మెయింటైన్ నిజంగానా దానికి ఎట్లా చేయాలి అంటే అది షెడ్లలో ఉన్న బర్రెలు ఉంటాయి అనేవి. వాళ్ళు ఏంటంటే చాప్ కట్టర్తో కొట్టి దానికి రెండు రకాల దానాలు కలిపి రెండు పూటల మంచిగా పెడతారు. నీళ్ళు దానికి ఇష్టం ఉన్నప్పుడు నీళ్ళు పెడతారు, రెండు పూటలు కడుగుతారు. మంచి వెదర్లో పెరుగుతుంది అది. దానికి ఒక ఫ్యాను అన్నీ ఉంటాయి. మన దగ్గరికి వచ్చినాక మనకి ఎట్లుంటాయి, మనకు రెండు బర్రెలే ఎక్కువ. ఇప్పుడు నాసంటి వాళ్ళు తెచ్చేటోళ్ళు ఎన్నైనా మహా అంటే రెండు లేదంటే మూడు బర్రెలు తెస్తారు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో 1,30,000, 1,60,000, 1,70,000 ఇలా ఉన్నాయి బర్రెలు. కాబట్టి నేను రెండు మూడు చెప్తున్నాను. మనం ఎట్లా అంటే ఒక తాన ఎన్నో ఒక తాన కట్టేసాం, దాన్ని గొయ్యికెళ్ళి జంపుడు చంపుతాయి. మళ్ళీ చాప్ కట్టరే కొడతామా, ఏ చాప్ కట్టర్ లేదు ఏం లేదు, వరాల కొన్న గడ్డి రెండు మోపులు తెచ్చి పోసాం ముందల. ఏ ఇక పొద్దు మీకు బకెట్ పెడితే కథం, బకెట్ నిండుతుంది, అమ్ముకున్నాడే అనే ఆలోచనలు ఉంటాం. కానీ అది మన దగ్గరికి వచ్చినాక సెట్ కానికైనా ఒక 15 రోజులు పడుతుంది. తర్వాత దాని పిల్లు ఉంటుందా ఉండదా, ఈ ట్రావెలింగ్లో ఏమైనా అవుతుందా తెలియదు. ఒకవేళ దాని ట్రావెలింగ్లో ఏమైనా అయ్యింది అనుకోండి అన్న, ఉంటుందన్న తడి జాడి జాడి దంతుంటే <laughs> దాన్ని పాలు తీయలేక ఏం చేయాలి, మనం 2-3 లక్షలు పెట్టినాము, ఆ బాధ అప్పుడు ఉంటుందన్న. ఆ దుడిపిల్ల చచ్చిపోయినాక బర్రె చేసే పనికి మనకు డైరీ ఫామ్ మీద ఇంట్రెస్ట్ మొత్తం పోతుంది అన్న. ఈ అమ్మ ఏందిరా ఈ బర్రెలు ఎందుకు పెట్టినా అని అంటుంటుంది. కానీ మనం మ్యాక్సిమం డైరీ ఫామ్లోకి వచ్చేటోళ్ళు ఎట్లా వస్తారు అని అంటే, ఒకరి చేయి కింద మనం పని చేయొద్దు, ఓన్గా నా పని నేనే చేయాలి, నేనే ఒక 10 మందికి పని చెప్పాలి అనే ఆలోచనలు వస్తున్నాం మనం. ఇంకోటి ఏంటంటే అది మంచి ఆలోచన. ఇప్పుడున్న మార్కెట్లో అయితే డైరీ ఫామ్కున్న డిమాండ్ దేనికి లేదన్న నాకు తెలిసి. చాలామంది dairy farm, dairy farm, dairy farm. ఇది ఎందుకు డిమాండ్ ఉందంటే ఖచ్చితంగా పొద్దుగాల పొద్దు ఖచ్చితంగా పాలు తాగేటోళ్ళు ఉంటారు, పెరుగు తినేటోళ్ళు ఉంటారు, నెయ్యి తినేటోళ్ళు ఇలా ఉంటారు. డిమాండ్ ఉందన్న. కానీ దాన్ని మనము ఎట్లా అంటే నేను ఎట్లా మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఫస్ట్ దానిపైన అవగాహన తెచ్చుకోండి అన్న. డైరీ ఫామ్ అంటే ఎట్లుంటుంది, ఫస్ట్ ఒక 4 షెడ్లు తిరుగుండి, వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తారు, మనం ఎన్ని గంటలకు లేవాలి, మనం బర్రెలను తెచ్చిన తర్వాత దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, దానికి ఎన్ని రకాల దానాలు, రకాలని కాదన్న గడ్డి ఒక 2 రకాల గడ్డి పెట్టుకోవాలి మనం. ఇప్పుడు నేనైతే సూపర్ నేపియర్ పెట్టుకున్నా, మనకు వరాల పంట వచ్చే గడ్డి ఉంటుంది, ఇంకోటి మొక్కజొన్న, ఇట్లాంటివి బాగానే ఉన్నాయి నాకైతే. నాకు నేను మెయింటైన్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నాను. నేను తెచ్చుకొని ఇప్పటికి 2 అంటే 2 ఇయర్స్ కంప్లీట్ కానీ వస్తుంది. ఈ నెల 24 అయితే 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది అన్న నాకు. ఈ నెల కాదు, ఇంకా 3 నెలల టైం, 2 నెలల టైం ఉంది ఇంకా. నాకు వచ్చిన అనుభవంతో, నాకున్న కొద్దిపాటి అనుభవంతో నాసొంటి ఎవరు బాధపడొద్దు, ఇంట్లో ఎలాంటి బాధలు ఉంటాయి అనేది నేను ఒక్కొక్క వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. చూడండి, ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో పొద్దుగాల లేచి ఇట్లా హ్యా హ్యా అని కూడా తిరగాలి. ఈ షీదులు ఏముండేది తెలియదు, పాము ఉన్నది తెలియదు, ఏమున్నది తెలియదు. మనసొంటి పోర్లు అయితే ఇప్పుడు ఇళ్ళలో వండుకొని ఉన్నటోళ్ళు ఇలా ఉంటారు చాలామంది. చాలా ఇబ్బంది ఉంటుంది అన్న డైరీ ఫామ్లో. కానీ ఒకరు చెప్పేటోళ్ళు ఉండరు, చేసేటోళ్ళు ఉంటారు. మనమే చేసుకోవాలి, మనమే ఓ లాభం వచ్చినా నష్టం వచ్చినా మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి అన్న. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. Bye. Subscribe చేసుకోండి అన్న.